ముందుగా మతం అనేది వచ్చింది కాబట్టి ఒక రెండు ముక్కలు మాట్లాడదాం దాని గురించి, ఓకేనా?
ఓకే గురుగారు.
మతం అంటే మానవుడి యొక్క విశ్వాసానికి సంబంధించిందో, లేకపోతే మన భక్తికి సంబంధించిందో, లేకపోతే మనకేదో ఇచ్చేదో కాదు. ఫస్ట్ మతం అనేది నాగరికత. మతం అంటే
నాగరికత.
నాగరికత. నాగరికత అంటే మానవుడు పొందుతున్నటువంటి ఒక క్రమమైనటువంటి అభివృద్ధికి నిదర్శనం మతం అంటే. చెప్పండి,
మానవుడు పొందుతున్న దానికి అభివృద్ధికి ఒక నిదర్శనము నాగరికత.
మతం అంటే. నా మతం ఏంటి అంటే నా మతాన్ని చూసి నా అభివృద్ధి నా మతం. అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
ఈ మతం అనేది ఎలా ఉంటుంది అంటే, మనకు కొన్ని వేల సంవత్సరాల క్రితం మన మానవుడి యొక్క అలవాట్లు, ఆలోచనలు, జీవన విధానము, అప్పుడు అతను పొందుతున్నటువంటి రుగ్మతలు కావచ్చు, అతను పొందేటటువంటి కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, వీటన్నిటికీ ఒక పరిష్కార రూపంలో మానవుడు ఎదుగుతున్న కొద్ది పరిష్కారాలనే సాధిస్తూ ఉంటాడు, అవునా కదా? ఈ పరిష్కారాల సమాహారమే మతం అంటే. ఇప్పుడు చూడండి, మనం అభివృద్ధి ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మన గుళ్ళల్లో, దేవాలయాల్లో ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదాలన్నీ పసుపుతో తయారు చేసేవి. ఎక్కువ ప్రోటీన్ ఉంటాయి, ఎక్కువ విటమిన్స్ ఉంటాయి, ఎక్కువ ఫైబర్, హై ఫైబర్ ఉండేటటువంటి పదార్థాలని ప్రసాదంగా పెడతారు, మీరు గమనిస్తే,
అవును.
అవునా కదా? పులిహార ఉంది, అందులో పసుపు వేస్తారు.
అవును.
ప్రధానంగా పసుపుతో కలిపిన రైస్ అనమాట. అది యాంటీబయాటిక్, అందరికీ తెలిసింది.
అవును.
ఇది నా అభివృద్ధి. పసుపు యాంటీబయాటిక్ని నేను కనిపెట్టా. ఆ యాంటీబయాటిక్ని లోపలికి తీసుకోవడం ద్వారా నా లోపల ఉండేటటువంటి బ్యాక్టీరియాస్ని నేను చంపుకోగలుగుతా, వాటి నుండి రక్షించుకోగలుగుతా. ఇది నా అభివృద్ధి. అర్థమవుతుందమ్మా? పప్పులతో చేసినటువంటి పెసరపప్పుతో చేసిన నైవేద్యాలు ఇవన్నీ ఏంటి? హై ప్రోటీన్ అది. దాంతో నేను శరీరాన్ని బలంగా ఉంచుకోవడానికి అవి కారణమవుతాయని నేను కనిపెట్టా. అది నా అభివృద్ధి. అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
సో ఇట్లా అభివృద్ధిని సాధించినటువంటి ఒక అభివృద్ధిని సాధించే ఒక క్రమానికి, అభివృద్ధి క్రమానికి రూపం ఇస్తే అది మతం అవుతుంది. కానీ ఈరోజు మనం సాధించిన అభివృద్ధి పక్కన పెట్టేసేసి చాదస్తంతోనో, మూఢత్వంతోనో, మూర్ఖత్వంతోనో, ఇంకా ఒక రకమైనటువంటి మందబుద్ధితో, అంటే ఏంటి, ఎవడో రక్షిస్తాడు,
<laughs> అవునవును,
అది దైవం కావచ్చు, పక్కింటి వ్యక్తి కావచ్చు, ప్రకృతి కావచ్చు, సృష్టి కావచ్చు, అది చాలా హేయమైనది మానవ జన్మకి.
అది తెలుసుకున్నాను గురుగారు. అవును.
అర్థమవుతుందమ్మా? అటువంటి భావజాలం హిందూ మతంలో ఉండదు.
కానీ ఈరోజు అటువంటి భావజాలాన్ని కూడా హిందూ మతానికి అంటించి ప్రచారం చేసేటటువంటి పండితులు ఉన్నారు. అన్ని మతాల్లోనూ ఉన్నారు. అన్ని మతాల్లోనూ మనిషిని బలహీనం చేసి నిన్ను రక్షించేది దేవుడే, నువ్వు దేవుణ్ణి శరణాగతి వేడుకొని నువ్వు మాకు నాకు డబ్బులు ఇవ్వాలి.
అవును.
వీళ్ళేమో ఫండ్స్ అడుగుతారు, వాళ్ళేమో దశమ ఇంకోటి అడుగుతారు.
దశమ భాగం అడుగుతారు. దశమ భాగం అడుగుతారు.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురుజీ.
కానీ ఈ భావజాలాన్ని మనం తీసేయాలి అంటే ఒక పెద్ద స్థాయిలో యుద్ధం చేయాలి. వేటి మీద యుద్ధం చేయాలి? ముందు కర్మ సిద్ధాంతం మీద యుద్ధం చేయాలి. అవునా? హిందూ మతంతో మనం యుద్ధం చేయాలి అనుకో, వాళ్ళు ఒక అస్త్రం ముందు పెడతారు, కర్మ సిద్ధాంతం అని.
అవును.
కర్మ సిద్ధాంతం గురించి తెలియని వాడు కూడా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడతాడు. కర్మ అంటే ఏంటో అవగాహన లేనివాడు కూడా కర్మ గురించే మాట్లాడతాడు.
అవును.
అవునా?
అవును గురూజీ.
అదే ఒక క్రైస్తవులతో మనం యుద్ధం చేయాలనుకోండి, వాళ్ళు ఏం పాపం అనేటటువంటి ఒక అస్త్రం పెడతారు ముందు,
అదొక భయం కూడా క్రియేట్ చేస్తారు.
అంటారు వాళ్ళు. ముస్లింలతో యుద్ధం చేద్దాం అనుకున్నాం అనుకోండి, వాడు మనల్ని ఏకంగా సైతాన్ అంటాడు, నువ్వు ఆ పరలోకంలోకి వెళ్ళావు అంటే నీకు అసలు ఇంకా ఆ లోకమే లేదంటాడు వాడు. కానీ మనం చెప్పేది ఏంటి? నువ్వు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు ఫస్ట్. ఎలా? ఇప్పుడు పసితనంలో నడక నీ అంతటి నువ్వు నేర్చుకున్నావా, వేరే వాడు వచ్చి సపోర్ట్ చేశాడా?
సపోర్ట్ చేశారు. అమ్మ వాళ్ళు సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారా?
అమ్మ వాళ్ళని పట్టుకొని పడిపోతే మళ్ళా లేపి
మీరేదో పేషెంట్ అయి ఉంటారు. అయితే
<laughs>
ఏ పిల్లాడిని కూడా ఎవరు సపోర్ట్ చేయరు, వాడే దేకుతాడు,
ఆహా! ఆ విధంగా అడిగారా?
దేకుతాడు,
ఒకదాని తర్వాత ఒకటి తనే పెడతారు.
ముందు పాకుతాడు, తర్వాత దేగుతాడు, తర్వాత ఏది కనపడితే దాన్ని పట్టుకుని లేద్దామని ప్రయత్నం చేస్తాడు, నెమ్మది నెమ్మదిగా మోకాళ్లతో నడుస్తాడు, అక్కని అన్నని వాళ్ళందరినీ చూసి వాళ్ళ నిలబడాలి అని చెప్పి ముందు లేచి ట్రై చేసి దబేలని పడుతూ ఉంటాడు, నెమ్మది నెమ్మదిగా రెండు అడుగులు వేస్తూ ఉంటాడు, తర్వాత నడిచి పరిగెత్తాడు.
పడినప్పుడు సపోర్ట్ చేస్తారు. కరెక్ట్.
ఏ ఆధారంతో చేశాడు? కేవలం ఒక ప్రేరేపణ, సంకల్పం. ఇది మనకి సృష్టి స్వతసిద్ధంగా ఒక బోధ చేస్తున్నట్టు చేస్తున్నారే, నీకెవరు ఆధారం అక్కర్లేదు, నిన్నెవడు రక్షించడు, నీకెవడు సపోర్ట్ అవసరం లేదు, అలా నేను నిన్ను తీర్చిదిద్దా. అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
దీన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇది సృష్టి సిద్ధాంతం. క్రియాయోగం మొత్తం ఉండేది సృష్టి సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని రూపకల్పన చేసినటువంటి సాధన. సృష్టి సిద్ధాంతాలు ఏ విధంగా ఉన్నాయో వాటిని పరిశీలించి వాటిని అవగాహన చేసుకుని అలా నువ్వు ఉండు. రాముడు నీకు ఇష్టమా? రాముడిని పూజించుకో. కృష్ణుడు నీకు ఇష్టమా? కృష్ణుడిని పూజించుకో. యేసు ప్రభు నీకు ఇష్టమా? యేసు ప్రభుని నిరభ్యంతరంగా పూజించుకో. అల్లా నీకు ఇష్టమా? అద్భుతంగా పూజించుకో. కానీ వాళ్ళ మీద నువ్వు ఆధారపడకు. వాళ్ళు నిన్ను రక్షిస్తారు అనేది నిజమే, కానీ వాళ్ళు రక్షిస్తారు అని చెప్పి నిన్ను నువ్వు రక్షించుకోకుండా మాత్రం ఉండకూడదు.
అవునా కదా? రోగం వస్తే మందు వేసుకోకుండా ఉండం కదా.
అవును. వేసుకున్నాం.
యేసు ప్రభు రక్షిస్తాడు అనుకుంటే ఏమవుతుంది? రాముడు రక్షిస్తాడు అనుకుంటే మందులు వేసుకోకపోతే ఏమవుతుంది? అల్లా రక్షిస్తాడని చెప్పి ఏ విధమైనటువంటి ఉపాధి కార్యక్రమాలు చేయకపోతే, వృత్తి ఉద్యోగాలు చేయకపోతే డబ్బులు ఎవరు ఇస్తారు?
అవును.
అవునా కదా? వాళ్ళు మనల్ని రక్షించడానికే ఉన్నారు, వాళ్ళు రక్షిస్తారు.
అవును.
బట్ నువ్వు వాళ్ళ మీద ఆధారపడి హేయమైనటువంటి జీవితాన్ని గడపాల్సిన అవసరం లేదు. ఇది చెప్పేదే మతం. అర్థమైంది? ఈ మాట చెప్పాలి మతం అంటే.
ఎవరు చెప్పలేరు.
ఎందుకంటే నేను అభివృద్ధి చెందే వ్యక్తిని, అవునా కదా? ఆది మానవుడు కాదు.
అవును.
ఈరోజు ఏఐతో సాంగత్యం చేస్తున్నా నేను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నాతో సమానమైనటువంటి ఇంటెలిజెన్స్ ఇంకోటి రూపొందించి దాంతో స్నేహం చేస్తున్నా, సావాసం చేస్తున్నా. ఇది నా అభివృద్ధి, అవునా కదా?
అవును. అవును.
ఈవెన్ దేవుడైనా సరే ఇంకో దేవుణ్ణి కనిపెట్టలేడు, అవునా కదా? మనిషి అంటే ఏంటి? మేధస్సు, అవునా?
అవును.
కానీ మనిషి తన మేధస్సును మించినటువంటి స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి ఒక సాంకేతికమైనటువంటి అంశాన్ని కనిపెట్టి దానితో అన్ని పనులు చేయించుకునేటటువంటి కాలంలో ఉన్నాం మనం. ఇది నా అభివృద్ధి. సో మీరు ఎప్పుడు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను అభివృద్ధి చెందుతూ ఉండడం అనేది ఒక దృక్కోణం, ఒక పర్స్పెక్టివ్. నా విశ్వాసం, నా భక్తి, నా వ్యవస్థలు ఇవన్నీ ఒక సైడ్ ఉంటాయి. అవి మనల్ని బ్యాక్గ్రౌండ్గా బూస్ట్ చేయాల్సిందే కానీ ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్ గాను ఏ విధంగానూ పనిచేయవు అవి. అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
నా విశ్వాసాలు, నా నమ్మకాలు ఎలా పనిచేస్తాయి? బ్యాక్గ్రౌండ్. అవి ఇంటర్నల్ గాను పనిచేయవు, ఎక్స్టర్నల్ గాను పనిచేయవు.
అవును. హ్మ్. హ్మ్.
అవుతుందమ్మా? ఉదాహరణకి చెప్తా, నేను పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడ్డా, మోకాలు చెప్పు పగిలింది.
అవును. అర్థమవుతుంది.
ఈ నమ్మిన విశ్వాసము, నమ్మకాలు ఎలా పనిచేస్తాయంటే, నేను నమ్మిన సిద్ధాంతము, విశ్వాసాలు ఎలా పనిచేస్తాయంటే, ఏమీ కాదు, పర్వాలేదు, తగ్గుతుంది నెమ్మదిగా అనే ఒక ఉపశమనాన్ని ఇస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ తగ్గించుకోవాల్సింది నేనే, మళ్ళీ పడకుండా రక్షించుకోవాల్సింది నేనే, పరిష్కారాన్ని చూపించుకోవాల్సింది నేనే కదా.
హ్మ్. అవును. అవును.
ఇది మనం మర్చిపోకూడదు. అర్థమవుతుందా? ఆ నమ్మకము, ఆ విశ్వాసాలు అవి ఒక బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లాగా పనిచేస్తాయి కానీ 360 డిగ్రీస్లో అవి సపోర్ట్ చేయలేవు.
అర్థమవుతుంది.
ఇది మనం ఏర్పరచుకోవాలి, ఇది మనం డెవలప్ చేసుకోవాలి. అదే అభివృద్ధి, అదే నా మతం. ఇప్పుడు నీ మతం లేదు, నీకు మతం లేదు, ఈ మతం నుండి మతానికి మారావు అంటే అర్థం ఏంటి? నువ్వు ఇన్నాళ్ళు సాధించిన అభివృద్ధి నువ్వు గంగలో కలిపేసేసి ఇంకో కొత్త మతంలోకి వెళ్తున్నావు. అక్కడ ఆ మతానికి ఏ అభివృద్ధి ఉంటుందో తెలియదు, ఏ అంశాల్లో అభివృద్ధి చెందిందో, అది మనల్ని ఏ అంశాల్లోకి లాగెళ్తుందో మనకు తెలియదు.
అవును.
మనం భారతదేశంలో కదా పుట్టింది.
అవును.
భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా ఒక అభివృద్ధి అనేది ఒక పరంపరలాగా వస్తూ ఉంది. ప్రపంచ దేశాలు ఏవి కూడా ఏమీ చేయలేని టైంలో మనం నదుల మీద ఓడల్లో ప్రయాణం చేసాం,
అవును.
వ్యవసాయం చేసాం, చక్రాన్ని కనిపెట్టి ట్రావెలింగ్ని కనిపెట్టాం, రవాణా చేసాం, అర్థం వస్త్రాలు కనిపెట్టాం, వస్త్రాలు నేసాం.
అవును.
ఏ ప్రపంచ దేశాలన్నీ గుడ్డలు కట్టుకోకుండా ఏ విధమైనటువంటి నాగరికత చూడని సమయంలోనే మనం ఇన్ని చేసాం.
అవును. అవును.
స్త్రీలు పురుషులు కవులయ్యారు, కావ్యాలు రాశారు, ఎన్నెన్నో సాధించాం. అటువంటి అభివృద్ధిని కేవలం మతం మార్పిడి అనేటటువంటి అంశంతో మొత్తాన్ని సిస్టమ్ ఫార్మేట్ చేసినట్టుగా ఎరేజ్ చేయడం ఎంతవరకు సమంజసం? అవునా కదా? ఇది నా అభివృద్ధి.
అవును.
నువ్వు కావాలంటే యేసుప్రభుని పూజించవయ్యా. ముక్కోటి దేవతల్ని పూజించే హిందూ మతంలో ఆయన ఒక్కడేం పెద్ద వ్యవస్థ కాదు కదా.
అవును.
దానికి మతం మారాల్సిన అవసరం లేదు. యేసుప్రభు పట్టం పెట్టి యేసుప్రభుని పూజించుకో, మతం మార్చాల్సిన అవసరమే ఉంది.
అవును.
మతం అంటే నా అభివృద్ధి. మతానికి విశ్వాసానికి, మతానికి నమ్మకానికి, మతానికి భక్తికి, మతానికి దైవానికి సంబంధమే లేదు.
అవును.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఇది మనం అవగాహన చేసుకుంటే భారతదేశంలో ఎక్కడ మత గొడవలు కానీ మతానికి సంబంధించిన అంశాలలో ఎక్కడ తలకాయ నొప్పులు ఉండవు.
అవును.
అర్థమైందా? నా విశ్వాసం, నా నమ్మకం, నా భక్తి, అది నా పర్సనల్. మతం అంటే అభివృద్ధి. అర్థమవుతుందా? ఇప్పుడు మనం మన అభివృద్ధి ఏంటి, మనం సాధించిన అభివృద్ధి ఏంటి అంటే, మన భారతదేశం సాధించిన అభివృద్ధి ఏంటంటే, ఈ సృష్టి అనేది ఒకటి ఉంది. సృష్టి శక్తి వ్యవస్థలతో నిండి ఉంది. సృష్టిలో ఉన్నటువంటి ప్రతి శక్తి వ్యవస్థ మనం కూడా శక్తి వ్యవస్థలతో సంబంధం పడి ఉంటాము.
అవును.
ఆ శక్తి వ్యవస్థలు మన శక్తి వ్యవస్థల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మన ఎనర్జీ సిస్టమ్ క్రమంగా ఉండి పర్ఫెక్ట్ అలైన్మెంట్లో ఉండి సరైనటువంటి శక్తి సంచారాన్ని కలిగి ఉన్నప్పుడు మనం సృష్టిలో ఉండేటటువంటి ఎనర్జీ వ్యవస్థలతో సమన్వయం అవుతాము. తద్వారా పూర్తి స్థాయి ఆకర్షణని మనం సృష్టిలో పొందుతూ సమృద్ధిని పొందగలం అనేది ఈరోజు మనం సాధించుకున్న భారతీయ శాస్త్రం ఇస్తున్నటువంటి అభివృద్ధి.
అభివృద్ధి.
అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
కాదండి, అసలు సృష్టిలో ఉండేటటువంటి ఎనర్జీస్ ఏంటి, నా మొహం నా లోపల ఎనర్జీస్ ఏంటి అని అంటారా? ప్రకృతిలో పంచభూతాలు ఉన్నాయి కదా,
ఉన్నాయి.
అవే పంచభూతాలు నీలోనూ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఆ పంచభూతాలు ఈ పంచభూతాలని ప్రభావితం చేస్తున్నాయా లేదా?
చేస్తుంది.
సూర్యుడు ఎండగొట్టాడు అంటే ఇక్కడ జలతత్వం పోయినట్టే కదా, ఆవిరైపోతుంది, నీకు జలం కావాలి కదా.
అవును. అవును.
సూర్యుడు మండు టెండలో ఉన్నాడంటే ఇక్కడ జఠరాగ్ని ప్రకోపిస్తుంది, వెంటనే ఆకలిస్తుందా లేదా?
వేస్తుంది.
గట్టిగా గాలి వీచింది అంటే లోపల ఉండేటటువంటి వేడి మొత్తం ఆరిపోతుంది కదా,
అవును. అవును.
అవునా కదా? వణికిపోతుంటాం కదా చలి వస్తే, లోపల ఉండేటటువంటి ఉష్ణం మీద ప్రభావితం చేస్తుంది కదా బయట వాతావరణం.
అవును. చేస్తుంది.
దీనికి సైన్స్ అక్కర్లేదు. అలాగే ప్రకృతిలో ఇవన్నీ ఏర్పడడానికి కారణమే సృష్టి కదా.
హ్మ్. అవును.
ఆకాశం ఏర్పడడానికి సృష్టి కారణమైతే ఆకాశం వాయువుని, వాయువు అగ్నిని, అగ్నిని నీరుని, నీరు భూమిని ఏర్పాటు చేసింది. భూమి ఔషధుల్ని, ఔషధులేమో జీవకణాన్ని, ఆ జీవకణం ద్వారా మనము ఏర్పడి,
అవును.
అంతే కదా. ఇది కదా క్రమం.
చిత్రం.
ఇది నా అభివృద్ధి, ఇది నేను సాధించిన ప్రగతి. ఇది ఏ వైద్యుడికి తెలియదు, ఏ సైంటిస్ట్కి తెలియదు, మతం చెప్తుంది.
హ్మ్.
అర్థమవుతుందా?
అర్థం.
సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ క్రియాయోగంతో ఇప్పుడు ఏదైతే నేను వ్యక్తిగతంగా నేను ఎక్కడైతే బ్లాక్ అయి ఉన్నానో, ఎక్కడైతే వ్యతిరేకతను అనుభవిస్తున్నానో, ఎక్కడైతే నా ఆకర్షణ కలగట్లేదో ఆ అంశాల మీద ఫోకస్ చేసి నేను సాధనతో అక్కడ ఆకర్షణ పొందేలాగా, అక్కడ శక్తిని పొందేలాగా, ఇక్కడ అనుకూలతను పొందేలాగా క్రియాయోగం అనేటటువంటి సాధన వ్యవస్థ చేస్తుంది.
అలాగే.
ఏ వ్యవస్థ అయితే నాకు సమస్యను పర్ఫెక్ట్గా స్పష్టంగా అందించిందో అదే వ్యవస్థలో పరిష్కారం కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
చెప్పండి, ఏ వ్యవస్థ మీ సమస్య స్పష్టంగా చెప్పిందో అదే వ్యవస్థ పరిష్కారాన్ని కూడా అంతే స్పష్టంగా చెప్పగలదు.
ఆ!
కొన్ని రుగ్మతలు, రోగాలకి వైద్య శాస్త్రంలో స్పష్టత ఉండదు. ఎందుకు వచ్చింది, ఏ కారణాల వల్ల వచ్చింది వాళ్ళు చెప్పలేరు.
హ్మ్.
కానీ బాహ్యంగా కనపడుతున్నటువంటి రోగ లక్షణాలను బేస్ చేసుకుని యాంటీబయాటిక్స్, మందులు ఇవి ఇస్తారు, ఉపశమనంగా ఇస్తారు. అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
కానీ క్రియాయోగంలో ప్రతి రోగానికి, ప్రతి రుగ్మతకి, మనం హెల్త్ విషయంలో ఫేస్ చేసే ప్రతి అంశానికి కారణ కార్యాలను చెప్పగలదు క్రియాయోగం.
హ్మ్.
అలాగే లౌకికంగా మనం ఎదిరించే ప్రతి సంఘటనకి కార్యకారణాలతో సహా ఎందుకు జరిగిందనేది చెప్పగలదు క్రియాయోగం. అలాగే మనం పొందుతున్నటువంటి నష్టాలకి, సమస్యలకి, ఇబ్బందులకి ఎందుకు కలిగిందో కారణ కార్యాలతో స్పష్టంగా చెప్పగలదు క్రియాయోగం. అర్థమవుతుందా? మనం ఎదగాలి అంటే, మనం సమృద్ధిని పొందాలి అంటే ఏ అంశాలు మనకు సపోర్ట్ చేయాలో వీటిని కూడా అదే స్థాయిలో స్పష్టంగా చెప్పగలదు క్రియాయోగం.
హ్మ్.
అలాగే.
మరి ఇట్లాంటి అంశాలతో ఉండేటటువంటి క్రియాయోగాన్ని మనం లా ఆఫ్ అట్రాక్షన్కి ఎందుకు ఉపయోగించకూడదు అనేటటువంటి ఒక ఆలోచనలో మనం రూపొందించిన కార్యక్రమం షట్చక్ర ఆకర్షణ క్రియ అనేది.
ఓకే. ఓకే. ఆహాహా!
అర్థమవుతుంది. క్రియాయోగంతో ఎనర్జీస్ని చక్కగా అలైన్ చేసుకుంటూ, చక్కగా ఎనర్జీని షిఫ్ట్ చేసుకుంటూ అట్రాక్షన్ ఎందుకు చేయకూడదు అనేటటువంటి ఆలోచన నుండి పరిశోధన ఏర్పడింది. పరిశోధన నుండి విచారణ వచ్చాము. విచారణ నుండి ఇటువంటి శిక్షణా కార్యక్రమాన్ని మేము రూపొందించగలిగాం.
ఓకే.
అర్థమైందా? ఈ షట్చక్ర ఆకర్షణ క్రియ ద్వారా మనం హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం అనుకున్నటువంటి సంకల్పాలను సిద్ధించుకోగలిగే ఆకర్షణను పొందగలుగుతాం. అలాగే దినచర్య, ఒక సరైన దినచర్య, మళ్ళీ సమస్యలు రాకూడదు, మళ్ళీ ఫేస్ చేయకూడదు. అలా ఫేస్ చేయకూడదు అంటే మళ్ళీ నెగిటివ్ ఎనర్జీస్ రాకూడదు, జనరేట్ కాకూడదు అంటే ఒక క్రియాయోగాకి సంబంధించిన జ్ఞానంతో ఒక పరిపూర్ణమైనటువంటి ఒక క్రమశిక్షణని, ఒక దైనందినటువంటి క్రమపట్టికని మనం అనుసరించే విధంగా క్రియాయోగాన్ని ఈ కార్యక్రమంలో మనం తెలుసుకుంటాం.